హలో ఫ్రెండ్స్, నమస్తే. వినియోగదారులకు Reliance Jio super offer, Reliance Jio bumper offer తీసుకొచ్చింది. రిలయన్స్ Jio ఎనిమిదో వార్షికోత్సవ వేళ వినియోగదారులకు ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించింది. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రిలయన్స్ Jio ఎనిమిదో వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా కొన్ని ఎంపిక చేసిన ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ ప్రత్యేక ఆఫర్లు విడుదల చేసింది. టెలికమ్యూనికేషన్ ప్రొవైడర్ ఓటీటీ ప్లాట్ఫామ్లను, బండిల్ సబ్స్క్రిప్షన్లు, ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్లు పరిమిత సభ్యత్వం ఇస్తుంది. అర్హత ఉన్న ప్యాకేజీలతో రీఛార్జ్ చేసుకుంటే వినియోగదారులకు ఈ కామర్స్ వోచర్లతో సహా ప్రయోజనాలు అందిస్తుంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఇటీవలే నలభై ఏడవ వార్షికోత్సవ సర్వసభ్య సమావేశం నిర్వహించింది. ఈ సందర్భం కొన్ని ముఖ్యమైన ప్రకటనలు చేసింది. ఇప్పుడు మళ్ళీ Jio వార్షికోత్సవం రావడంతో వినియోగదారులకు అనేక ఆఫర్లు ప్రకటించారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ తన కుమారుడు అనంత్ అంబానీ ఎంగేజ్మెంట్ వివాహాన్ని అత్యంత ఘనంగా చేసి ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయేలా చేశారు. అయితే అది జరిగిన వెంటనే టారిఫ్ ధరలు పెంచి విమర్శలు పాలయ్యారు. కుమారుడి పెళ్లి ఖర్చులన్నీ జనాలపై రుద్దుతున్నారని నెట్టింట్లో ప్రజలు విమర్శలు గుప్పించారు. దీనికి తోడు బీఎస్ఎన్ఎల్ ఒక్కటే టారిఫ్లు పెంచకుండా వినియోగదారులను ఆకర్షిస్తుంది. ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా కూడా వాటి టారిఫ్లను పెంచేశాయి. దేశవ్యాప్తంగా బీఎస్ఎన్ఎల్ గట్టి పోటీ ఇస్తున్న ఈ సమయంలో రిలయన్స్ Jio ఆఫర్లతో వినియోగదారులను ఆకట్టుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. రిలయన్స్ Jio ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లు ఇవే. సెప్టెంబర్ ఐదు, సెప్టెంబర్ ఎనిమిది మధ్య ప్రత్యేక ప్యాక్లతో రీఛార్జ్ చేసుకునే సబ్స్క్రైబర్లకు ఏడు వందల రూపాయలు విలువ చేసే మూడు ప్రయోజనాలు Jio అందిస్తుంది. ఈ ఆఫర్లు త్రైమాసిక రీఛార్జ్ ప్లాన్ అయిన ఎనిమిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలకు వర్తిస్తాయి. ఈ ప్లాన్లు వరుసగా తొంభై, తొంభై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ కలిగి ఉన్నాయి. అంతేకాకుండా ఇవి టూ జీబీ రోజువారీ డేటాను అందిస్తాయి. మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది వార్షిక ప్లాన్ రీఛార్జ్ చేసుకున్న వినియోగదారులు ఏడు వందల రూపాయలు విలువ చేసి ఆఫర్స్ పొందడానికి అర్హులే. వారికి మూడు వందల అరవై ఐదు రోజుల పాటు రెండు పాయింట్ ఐదు జీబీ రోజువారీ డేటాతో పాటు ఏడు వందలు విలువ చేసి ఆఫర్స్ వర్తిస్తాయి. రిలయన్స్ Jio ఎనిమిదో వార్షికోత్సవ ఆఫర్స్ ఇవే. Five Zee five, Sony Liv, Jio Cinema Premium, Lionsgate Play, Discovery Plus ఇలా వంటి ఓటీటీ యాప్లకు ఇరవై ఎనిమిది రోజులు యాక్సెస్ రిలయన్స్ Jio వార్షికోత్సవం అందిస్తుంది. దీని విలువ నూట డెబ్బై ఐదు రూపాయలు. దీనికి ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ ఇచ్చారు. అంతేకాకుండా టెన్ జీబీ డేటా ఇస్తున్నారు. అంతేకాకుండా ఉచితంగా మూడు నెలల జొమాటో గోల్డ్ సభ్యత్వాన్ని కూడా అందిస్తుంది. ఇలా కొన్ని కొన్ని ఆఫర్లు వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. Jio యాప్లో కూడా చూస్తే అనేక ఆఫర్లు మీకు కనిపిస్తాయి.